పురి జర్నలిస్ట్ మిత్రులకు ముందుగా మీకు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు మనం అందరం కూడా ఆర్టీసీ జోనల్ చైర్మన్గా నియామకం అయిన తర్వాత మనం అందరం కూడా కలుద్దాం, ఒకరికొకరు హృదయం విప్పి మాట్లాడుకొని కొంత కలిసి ఈ యొక్క డిన్నర్లో కూడా పాలు పంచుకుందాం అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ పెద్దలు చిన్నలు అందరికీ కూడా పేరు పేరున ముందు మీకు అందరికీ కూడా స్వాగతం చెప్తున్నా. ఇవాళ వైఎస్ఆర్సీపీ సర్కార్ ఏదైతే ఉందో తొందరపాటు అనాలోచిత నిర్ణయాలు చేస్తూ రాష్ట్రంలో అభివృద్ధిని తుంగలో దొక్కి అనేక సంస్థలని నిర్వీర్యం చేసినటువంటి ఘనత ఇవాళ వైఎస్ఆర్సీపీకే దక్కింది. రాజశేఖర్ రెడ్డి గారి వారసులుగా నేను అధికారంలోకి వస్తున్నాను, నాకు ఒక అవకాశం ఇవ్వమని చెప్పినటువంటి గత ముఖ్యమంత్రి ఆయన యొక్క నియంతృత్వ పోకడల కారణంగా, అవగాహన రాహిత్యం కారణంగా, సమిష్టి నిర్ణయాలు తీసుకోకుండా పెడచెవిని కార పెట్టిన కారణంగా ఈ రాష్ట్రంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నం అవుతూనే ఉన్నాయి. అప్పు చేసి పప్పు కూడు చేసినట్టుగా రాష్ట్ర ఖజానాన్ని మొత్తం కూడా తమ స్వార్థ ప్రయోజనాల కోసంగా మొత్తం గుల్ల చేసి తొమ్మిది లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయలకు పైగా అప్పులు పాలు చేసినటువంటి సంగతి మీకు అందరికీ కూడా తెలుసు. మనం అనేక సందర్భాలుగా కూడా ఈ విషయంలో మీరందరూ కూడా చర్చించుకొని కూడా ఉంటారు. పిఎఫ్ కానీ, లీవ్స్ కానివ్వండి, లేదా రకరకాల బెనిఫిట్స్ అన్నింటినీ కూడా ప్రభుత్వం ఎక్కడా కూడా క్లియర్ చేసేది కాదు. ఒక్కసారిగా రాకుండా ఇన్స్టాల్మెంట్స్ రాగా వచ్చి వాళ్ళు తిరిగి తిరిగి ఆ రిటైర్మెంట్ ఎంప్లాయీస్ ఏదైతే ఉన్నారో చాలా వాళ్ళ కుటుంబాలు కూడా కొన్ని ఆత్మహత్య చేసుకున్నటువంటి ఒక పరిస్థితి. నేను ఇంకొక మాట అడుగుతున్న ఈ ప్రభుత్వాన్ని, ఉద్యోగస్తులందరూ మాకు కూడా మిగతా ఉద్యోగస్తుల మాదిరిగా పెన్షన్ వస్తుందేమో, మాకు ఆ ఫిఫ్టీ పర్సెంట్ మా యొక్క బేసిక్లో నుంచి మాకు కూడా వస్తాయేమో అని చాలా ఆనందపడ్డారు పాపం. కానీ ఈరోజు కూడా దాని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కేవలం వాళ్ళ ఆస్తుల పైన కన్నేసి దాన్ని అట్లా అటకెక్కిచ్చేసింది తప్ప ఏ రకమైనటువంటి ఒక పరిస్థితులు వాటిని చక్కబెట్టలేదు. ఒక నియంతృత్వమైనటువంటి మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఇవాళ మళ్ళా ఏదోదో చెప్పడం అంటే ఏ రకమైనా సరే ఆంధ్రప్రదేశ్లో మీ టైంలో అభివృద్ధి జరిగిందంటే అది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ చలవ తప్ప మీరు చేసినటువంటి అభివృద్ధి కాదు. మీరు చేసింది అప్పులే, కొల్లగొట్టడమే. మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుసు తెలియజేస్తూ ఈ యొక్క మీరందరూ కూడా ఈ యొక్క దీంట్లో పాల్గొనాల్సిందిగా అందరూ కలిసి మిమ్మల్ని విన్నవించు సెలవు తీసుకుంటాం.
సార్, ఒక చిన్న రిక్వెస్ట్. మెడికల్ కాలేజీ గురించి మీరు చెప్పారు కదా, మెడికల్ కాలేజీల గురించి అది మొత్తం టోటల్గా ఇచ్చింది వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ సార్. వాటిలో సీట్లు కూడా కేటాయించింది కూడా సెంట్రల్ గవర్నమెంట్ కేటాయించారు. కానీ మీరు వచ్చేసి ఇప్పుడు ఏం చెప్తున్నారంటే అదే మెడికల్ కాలేజీలు సెంట్రల్ గవర్నమెంట్ కేటాయించింది కదా, అట్ the same time సీట్లు కూడా మేము ఫిలప్ చేస్తున్నామని చెప్పుకోవచ్చు కదా సార్. అట్లా కాకుండా వైద్య శాఖ మంత్రి వచ్చేసి డిఫరెంట్గా ఇది చేశారు అని అన్నారు. మీకుండే క్రెడిట్ని వేరే వాళ్ళకి ఇచ్చుకుంటున్నారా లేకపోతే ఇది అని చెప్పేసి చెప్పుకోలేకపోతున్నారా అనేది చెప్పేసి నా
మీరు చెప్తున్నటువంటి విషయాల్లో నిన్నటి రోజున మన నెల్లూరుకు సంబంధించినటువంటి మెడికల్ కాలేజీలో పీజీ సీట్ల విషయంలో కూడా మా హెల్త్ మినిస్టర్ గారు, స్థానికంగా ఉన్నటువంటి మా పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క ప్రయత్నంతో అవన్నీ తెచ్చుకోవడం జరిగింది. మేము మా యొక్క వైద్య శాఖ మంత్రి చాలా స్పష్టంగా చెప్పారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా, అక్కడ కనీస వసతులు లేకుండా ఉన్నటువంటి పులివెందుల మెడికల్ కాలేజ్ విషయంలోనే ఆయన ఇంక కొంత టైం తీసుకోవాలని చెప్పేసి అన్నాడు తప్ప జనరల్గా మేము ఎక్కడా కూడా అభివృద్ధికి కానీ డెవలప్ మేము వ్యతిరేకం కాదు. ఆ విషయం మీరు అర్థం చేసుకోగలరని నేను మనవి చేస్తాను.
పీపీపీపీఎల్కి ఎందుకు వెళ్తున్నారు సార్ మీరు? అంటే ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ వచ్చేసి ఈ మెడికల్ కాలేజీలను వచ్చేసి ప్రైవేటు పబ్లిక్ మీరు పీపీపీఎల్కి వెళ్తున్నారు కదా, అది ఎందుకు?
ఇవి నేను నేనేమంటున్నానంటే పాలసీల విషయంలో ఈపీపీ మోడల్ అనేటువంటిది ఇవాళ మీరు ఎవరు ప్రైవేటుకి వ్యతిరేకం కాదు వైఎస్ఆర్సీపీ. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ అప్పుల ఊబిలో కూరుకుపోతున్నటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయాలి, రెండో వైపు మెరుగైనటువంటి యొక్క వసతులు మెరుగుపరచాలి. దీంట్లో ప్రధానంగా అల్లావుద్దీన్ అద్భుత దీపం మాదిరిగా మేము అన్నీ చేసేస్తామని చెప్పేసి ఆర్భాట ప్రకటనలు కాదు. ఎందుకు పోతున్నామంటే ఇవాళ కొన్ని రోడ్లు కూడా మనం వేయలేని పరిస్థితి వచ్చేసింది. దానికోసం ఆయన ఈ పీపీ మోడల్ ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి మోడల్ని ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంప్లిమెంట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దీనికి కారణం ఏంటి? మన ఆర్అండ్బి దగ్గర కానీ, మన హెల్త్ డిపార్ట్మెంట్ దగ్గర కానీ, ఏ డిపార్ట్మెంట్ దగ్గర కూడా మొత్తం ఖాళీ ఖజానా ఉంది. అందువల్లనే ఏదో ఒక మార్గం, ఈ కొత్త మార్గంలో ప్రజలకు మెరుగైన సౌకర్యాలు అందించడం కోసంగానే ఈ రకమైన ఆలోచన చేస్తున్నారని చెప్పేసి నేను మనవి చేస్తున్నాం.
ఖాళీ ఖజానా ఉందని తెలిసి కూడా హామీలు ఇచ్చారంటారా?
సురేష్ రెడ్డి గారు
సార్
సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఉండండి.
చెప్పండి సార్.
సురేష్ రెడ్డి గారు ఒక మాట,
సార్
సరే, ఇప్పుడు జిల్లాలో
నెల్లూరు ఆర్టీసీ బస్ స్టాండ్ నెల్లూరు నగర నడిబొడ్డులో ఉందండి ట్రాఫిక్.
సార్
దీనిని గొలగమూడి రోడ్లకి తరలిస్తామని చెప్పి ఒక ప్రపోజల్ ఉంది. ఆర్టీసీ బస్ స్టాండ్ని తరలిస్తారా, ఇక్కడే ఉంటారా?
మీరు కూడా ఒకసారి.
ఇంకోటి ఏంటంటే నెల్లూరు జిల్లాలో ఇప్పుడు జిల్లాలో అంటే మార్పు జరిగిన తర్వాత జిల్లాలోని ఎనిమిది నియోజకవర్గాలు జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి బస్సులు ఫెసిలిటీ ఫెసిలిటీ లేదు. దాని మీద మీరు ఏమైనా ప్రతిపాదన చేస్తున్నారా? వాటి మీద మీరు ఏమైనా ప్రయత్నం జరుగుతున్నదా? జిల్లాలోని ముప్పై ఎనిమిది మండలాలకు బస్సు సౌకర్యం హెడ్ క్వార్టర్స్ నుంచి ఉన్నదా లేదా?
సార్, అలాగే అనుబంధ ప్రశ్న సార్, నగరంలో కూడా ఆర్టీసీ బస్సులు నడపాలని చాలా రోజుల నుంచి ఒక డిమాండ్ అయితే ఉంది. సో నగరంలో మీరు ఏమైనా ఆర్టీసీ బస్సులు నడిపేటువంటి అవకాశం ఉందా?
ఇప్పుడు మన వాస్తవం చెప్పాలంటే ఆర్టీసీ అప్పుల ఊబిలో ఉందనేటువంటి మాట వాస్తవం. గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాకంతో మీకు తెలియజేశాను. ఈ ప్రభుత్వం వచ్చినటువంటి వెంటనే మా ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో రాంప్రసాద్ రెడ్డి గారు ప్రజల యొక్క అవసరాలు తీర్చడానికి కోసంగా చాలా కొత్త బస్సుల్ని, హయ్యర్ బస్సులను కూడా తీసుకొని కొత్త కొత్త ప్రాంతాలకు ఇస్తూ ఉన్నారు. ఎక్కడైతే
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.